ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ నుండి దూరంగా ఉన్న వ్యక్తి ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేకపోతే మర్చిపోయారా? అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి కానివ్వండి, అంటే మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఎవరైనా కానీ మీ నుండి దూరంగా బ్రేకప్ అవ్వడము లేకపోతే గొడవలై దూరంగా ఉండడం ఇలా ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఇంకా ఇష్టపడుతున్నారా లేకపోతే మర్చిపోయి వాళ్ళు వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి హ్యాపీగా ఉన్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది ఈరోజు తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే ఎవరికైనా yantras అండ్ అరోమా ఆయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక job పరంగా, ఫైనాన్షియల్గా అండ్ health పరంగా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ పేషెన్సీ ఉన్న వాళ్ళు రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయగలం అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ అనేది చేయండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? మీకు దూరంగా ఉన్న పర్సను ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేకపోతే మర్చిపోయారా? అసలు వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎందుకు దూరం అయ్యారు? వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో షఫ్లింగ్ చేసేటప్పుడు ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్కి సంబంధించిన నేము, ఇనీషియల్స్ ఉంటే ఇనీషియల్స్తో పాటు ఆలోచించుకోండి. అప్పుడే యాక్యురేట్గా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరు పర్సనల్ రీడింగ్ కూడా కాదు. అంటే కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, ఈరోజు మీరు చెప్పింది అవ్వలేదు, ఈరోజు మీరు చెప్పింది కాదు అంటున్నారు. నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే వీడియో స్టార్టింగ్లోనే చెప్తాను, అది మీరు ఎవ్వరు వినరు. సో కామెంట్ పెట్టేటప్పుడు వీడియో పూర్తిగా వినండి, పూర్తిగా విన్నాక కామెంట్ పెట్టండి. ఎవరు జనరల్ రీడింగ్స్, మీ పర్సనల్ రీడింగ్స్, మీ నేమ్స్ పెట్టుకుని నేను తీయడం లేదు కాబట్టి. సో ఇది ఒక జనరల్ రీడింగు. అండ్ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళ లైఫ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ జరుగుతూ వాళ్ళకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినవని చెప్పుకోమని ప్రతి వీడియోలో చెప్తున్నాను. సో మీకు అంత పేషెన్సీ ఉండదు కాబట్టి మీరు అవి వినరు, ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పి పెడతారంతే. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేక మర్చిపోయారా, మూవ్ ఆన్ అయిపోయారా, మీకోసం వెయిట్ చేస్తున్నారా, కలవాలన్న ఉద్దేశం ఉందా లేదా, వీటన్నిటికి సంబంధించినవి తీద్దాం మనం. పేషెన్స్, The end, presence, self healing, opposing, fragile, caution, reunion, fortunate, departure, final destination, marriage, fresh start, revitile, revitalize, heartbeat, vibration, regret, regret, milestone. So me partner ఎవరైతే ఉన్నారో, మీకు దూరంగా ఉన్న పర్సన్, మీకు దూరంగా ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నరు మీకు దూరంగా ఉన్న పర్సన్ ఇంకా మిమ్మల్ని లవ్ చేస్తున్నారా? వాళ్ళకి మీ మీద ప్రేమ ఉందా అంటే ఉందండి. అండ్ ఎందుకంటే మీ ఇద్దరిది ఒకళ్ళకంటే ఒకళ్ళకి చాలా ఇష్టము, మీ ఇద్దరికి ఒక వైబ్ అనేది ఉంది. మీకు ఏవైతే ఇష్టాలు ఉంటాయో, మీకు ఏదైతే అంటే టేస్ట్స్ కానివ్వండి, ఇష్టాలు కానివ్వండి, అన్నీ కూడా ఒకరంటే ఒకరికి సేమ్ మ్యాచ్ అవుతూ ఉన్నాయి. అండ్ మీ ఇద్దరు కూడా చాలా ఇష్టంగా ఒకరంటే ఒకరు ఉన్నారు. వాళ్ళ లైఫ్లో మీరు మీ నుండి వెళ్ళిపోవడానికి రీజన్ అంటే పర్టికులర్గా వాళ్ళకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వల్ల మాత్రమే వాళ్ళు వెళ్ళిపోయారు. అలా అని చెప్పి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం వల్ల మిమ్మల్ని వదిలేసి వేరే వాళ్ళని చూసుకున్నారా, మూవ్ ఆన్ అయిపోయారా అంటే మూవ్ ఆన్ అవ్వలేదు, ఇంకా మిమ్మల్ని లవ్ చేస్తూనే ఉన్నారు. You stole my heart at first sight, handle with care. And me partner ఎవరైతే ఉన్నారో ఫస్ట్ సైట్ అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, ఫస్ట్ సారి కలిసిన టైంలో ఫస్ట్ మీట్లోనే మీకు మిమ్మల్ని ప్రపోజ్ చేయడము, మిమ్మల్ని ఇష్టపడుతున్నానని చెప్పడము, మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడము, కమిట్మెంట్ కూడా ఇచ్చారు మీ పార్ట్నర్ అప్పుడు ఆ టైంలో.
అండ్ మీ పార్ట్నర్కి మీకు మధ్య డిస్టెన్స్ అనేది కొంచెం లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అనేది, అండ్ ఏదో ఒక జర్నీలోనో లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఉంది. మీ ఇద్దరి లవ్ కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్ అనమాట. అంటే రెగ్యులర్గా కలుసుకునేలాగా, వెంటనే చూసుకునేలాగా, వెంటనే కలిసే సిచ్యువేషన్ ఉన్న రిలేషన్ అయితే కాదు. కొంచెం దూరంగా వేరే స్టేట్లోనో లేకపోతే వేరే ప్లే టౌన్లోనో వేరే ప్లేస్లోనో ఉండే పర్సన్స్ అనమాట. అండ్ జర్నీ చేయాలన్నా కూడా ట్రైన్లోనో బస్సులోనో వచ్చి చేయాల్సిందే కానీ వాకబుల్గానో లేకపోతే దగ్గరగా వచ్చే నియర్గా వచ్చే ప్లేస్ అయితే కాదు. అండ్ ఆ టైంలో ఏంటంటే మీకు ప్రపోజ్ చేసే టైంలో కూడా మీరంటే చాలా ఇష్టం అని చెప్పి, అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీరే తన లైఫ్ అని చెప్పి ఇవన్నీ చెప్పి మీ లైఫ్లోకి అయితే ఎంటర్ అయ్యారు. అండ్ మీ ఇద్దరి ఇష్టాలు టేస్ట్ కూడా బాగా కలిశాయి. అండ్ మీ ఇద్దరిది కూడా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనమాట. మీ పార్ట్నర్ అంత ఇష్టపడి మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ రివి revitalize your presence makes my day come closer. And మీకు అంటే చాలా తక్కువ టైంలోనే మీరు చాలా క్లోజ్ అయిపోయారు. మేబీ అది లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా కాల్స్లో మాట్లాడుకోవడం కానివ్వండి, ఫోన్లో మాట్లాడుకోవడము, వీడియో కాల్స్లో చాలా క్లోజ్నెస్ అనేది వచ్చేసింది అనమాట. చాలా షార్ట్ టైంలోనే, నియర్లీ ఒక వన్ అవర్ టూ మంత్స్లోనే మీరు చాలా క్లోజ్ అయిపోయారు. అంటే ఒకళ్ళు విడిచి ఒకళ్ళే ఉండలేనంత విధంగా కూడా మీ ఇద్దరు రిలేషన్ అనేది ఏర్పడింది. No matter how much we fight, we stay on mind అని మీ ఇద్దరే చెప్పుకున్నారనమాట. స్టార్టింగ్లో మన ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా మనము ఎక్కువ రోజులు మాట్లాడుకోకుండా ఉండకూడదు, అండ్ ప్రతి గొడవని పెద్దదయ్యేదాకా చేయకూడదు అని కొన్ని రూల్స్ కూడా పెట్టుకున్నారు. అండ్ ఏదైనా ఉంటే ఒకసారి సారీ చెప్పేసి, నా సైడ్ నుండి తప్పుంటే నేను చెప్తాను, అంతేకాని రిలేషన్ ఎక్కువగా పెద్దగా అంటే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి పెద్దగా చేసుకోవద్దని ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉన్నారు. అది మంచి అయినా చెడైనా అన్నీ కూడా మీ పార్ట్నర్తో మీరు షేర్ చేసుకుంటానే ఉన్నారు. బట్ కాకపోతే మీకున్న కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వలన మీరు ఏం చేశారంటే, అంటే మీ పార్ట్నర్కున్న రెస్పాన్సిబిలిటీ వలన వాళ్ళు మీ లైఫ్లో నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అది కూడా ఈ రిలేషన్ బ్లాక్ చేసుకోవడం ఏదో ఒకటి చేసి వెళ్ళిపోయారని మీరు చెప్పని కూడా చెప్పలేదు. కనీసం ఈ రీజన్తో నేను వెళ్ళిపోతున్నాను, ఈ రీజన్తో నేను ఉన్నాను అని కూడా చెప్పకుండా వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది ఆయనకి, అంటే I mean వాళ్ళకి. దానివల్ల వాళ్ళు మీతో చెప్తే మీరు ఒప్పుకోరు, మీరు బాధపడతారు. అదే చెప్ ఇటు మీకు చెప్పను చెప్పలేక, అటు వాళ్ళ రెస్పాన్సిబిలిటీని తీసుకోలేక ఏం చేయాలో అర్థం కాక మిమ్మల్ని వదిలేసే బతికేంత ధైర్యం కూడా లేదు వాళ్ళకి. సో మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఈ ఎండింగ్ అనేది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఇద్దరి మధ్య ఇంత షార్ట్ టైంలో అసలు మాట్లాడుకోకుండా బ్లాక్ చేసుకునేంత ఇష్యూస్ ఏం జరిగినాయి, అసలు అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, మీరు పాస్ట్లో కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఇద్దరి మధ్య కనీసము మాట్లాడుకోకుండా ఉండే సిచ్యువేషన్ కూడా ఎప్పుడు రావు అన్న ఉద్దేశంతో ఉన్న మీరు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి బ్లాక్ చేసుకోవడమో లేకపోతే మాట్లాడకుండా ఉండడమో ఇలాంటి సిచ్యువేషన్లోకి వచ్చారు. సో రీజన్ కూడా చెప్పట్లేదు మీ పార్ట్నర్. ఈ రీజన్తో నేను వెళ్తున్నాను, ఈ రీజన్తో మాట్లాడటం లేదు, లేకపోతే ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుని మళ్ళీ నీ లైఫ్లోకి వస్తాను, కొన్ని రోజులు వెయిట్ చేయమను, ఏదో ఒకటి చెప్పట్లేదు. ఎందుకంటే మీ పార్ట్నర్కి అటు సైడు రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, అనవసరంగా మీ లైఫ్ ఎక్కడ స్ట్రక్ అయిపోతుందో, మీ లైఫ్లో ముందుకు వెళ్ళకు వెళ్ళరేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. అండ్ మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్ల వాళ్ళు చాలా లక్గా ఫీల్ అయ్యారు. అంటే మీ లైఫ్ మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అన్ని విషయాల్లో కూడా. వాళ్ళ లైఫ్ అనేది ఒక లవ్ జర్నీ అనేది అట్లా సాఫీగా వెళ్తూ ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల మీరే వాళ్ళ అదృష్టంగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారు. అండ్ ఏదైనా కూడా మీరు షేర్ చేసుకుంటే, ఏదైనా ప్రాబ్లం వచ్చినా చెప్పడానికి మీరు ఉన్నారు, ఏదైనా చెప్పాలన్నా కూడా మీరు మంచి గైడెన్స్ ఇస్తారన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు ఉన్నారు. సో బట్ దేవుడు మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో తీసుకొచ్చి పంపించినందుకు కూడా చాలాసార్లు దేవుడికి కూడా thanks చెప్పడము, యూనివర్స్కి, ఏంజల్స్కి thanks చెప్పడం అనేది కూడా చేశారు. అండ్ మళ్ళీ మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు. మీరు పేషెన్సీతో వెయిట్ చేస్తున్నారు. లేదు, నా పార్ట్నర్ అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు తప్పకుండా నా లైఫ్లోకి వస్తారు, ఎందుకంటే నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, వాళ్ళ మీద నమ్మకం ఉంది అన్న ఉద్దేశంతో మీరు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు వస్తారేమో, వాళ్ళు వచ్చి మీ లైఫ్లో మళ్ళీ హ్యాపీనెస్ ఇస్తారేమోనని వెయిట్ చేస్తున్నారు. అలా అని చెప్పి మీ లైఫ్లో స్ట్రక్ అయిపోయారా అంటే లవ్ లైఫ్లో అయితే కంపల్సరీ స్ట్రక్ అయిపోయే ఉన్నారు. వేరే వాళ్ళకి మీ లైఫ్లో తనని తప్ప వేరే వాళ్ళని మీరు ఎంటర్ చేయాలన్న ఉద్దేశం లేదు. ఒకవేళ ఎవరైనా వచ్చినా, తనకన్నా బెటర్ పర్సన్ వచ్చినా కూడా మీరు ఎప్పుడు మీ వాళ్ళే బెటర్ పర్సన్ అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. లేదు, నా వీళ్ళు తప్ప నా లైఫ్లో ఎవరిని నేను ఊహించుకోలేను అన్న విధంగా ఉండి కొంతమంది మ్యారేజ్ చేసుకోకుండా ఉండడము, కొంతమంది మ్యాచెస్ క్యాన్సిల్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అండ్ కాకపోతే కెరియర్ పరంగా మాత్రం కొంచెం హీల్ అవుతున్నారు. కెరియరు, ఫ్యామిలీని కూడా మనం చూసుకోవాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మనం స్టక్ అయిపోతే ఇవన్నీ డిస్టర్బ్ అయిపోతాయి అన్న విధంగా మీ కెరియర్ సైడ్ నుంచి, మీ ఫ్యామిలీ సైడ్ నుంచి కొంచెం హీల్ అవుతున్నారు మీరు బయటకు రావడానికి.
Opposing, can't trust you any more, you are liar. And ఒక్కొక్కసారి అనిపిస్తుంది మీకు, తన నన్ను మోసం చేయడానికే నా లైఫ్లోకి వచ్చారు, మోసం చేసి వెళ్ళిపోయాడేమో, వెళ్ళిపోయారేమో, వీళ్ళ కోసం నా లైఫ్ నేను వేస్ట్ చేసుకుంటున్నామేమో అన్న విధంగా మీరు ఆలోచిస్తా కూడా ఉన్నారు ఒక్కొక్కసారి. అలా అని చెప్పి వదిలేస్తామా అంటే వదిలేని సిచ్యువేషన్ అయ్యింది మరి. ఎందుకంటే మీ పార్ట్నరే మీ లైఫ్, మీ బ్రీతింగ్ లాగా. మన ఆక్సిజన్ అనేది బ్రీతింగ్కి తీసుకోవడానికి ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంటో మీ పార్ట్నర్ కూడా మీకు అంత ఇంపార్టెంట్ అని ఫీల్ అవుతున్నారు. అందుకే మీరు ఏం చేస్తున్నారంటే, ఎందుకు అసలు నన్ను ఎంత హర్ట్ చేస్తున్నావు, ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా, చెయ్యొచ్చు కదా, ఏదైనా ఉంటే కొన్ని రోజులు ఆగుదామంటే ఆగుదాము, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెయిట్ చేయమంటే వెయిట్ చేస్తాను, నేను జీవితాంతం వెయిట్ చేస్తాను, ఏదైనా ఉంటే చెప్పు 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 అని చెప్పి మీరు అడగడము, విసిగిపోవడము, అటు నుండి ఎలాంటి రెస్పాన్స్ రాదనమాట. అండ్ మీ పార్ట్నరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నా తను చేసిన తప్పులకి, తను అన్న మాటలకి అనవసరంగా మిమ్మల్ని బ్లే మిమ్మల్ని ఈ రిలేషన్లో చేంజ్ చేసుకుని వెళ్ళిపోయినా కనీసము రీజన్ కూడా చెప్పలేదే, నేను రీజన్ కూడా చెప్పకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయానే అని కూడా రిగ్రెట్ ఫీల్ అయిపోతున్నారు. మళ్ళీ రావాలన్న ఉద్దేశం అయితే ఉంది. మీరు కూడా రీయూనియన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలన్న ఉద్దేశం ఉంది. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నిటిని సెట్ చేసేసుకుని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, అన్ని కెరియర్ పరంగా కానివ్వండి, అన్నీ సెట్ చేసేసుకుని మళ్ళీ మీ దగ్గరికి న్యూగా రావాలి, వచ్చి మిమ్మల్ని తప్పు క్షమించమని అడగాలి, మళ్ళీ మీ లవ్ జర్నీ అనేది ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చేసిన తప్పులన్నిటికీ కూడా సారీ చెప్పాలి, కావాలంటే కాళ్ళైనా పట్టుకునైనా మిమ్మల్ని బతిలాడుకుందాము, ఎందుకంటే మీకు చాలా పేషెన్సీ ఉంది. సో మీరు ఒక లక్ అన్న ఫీల్ అవుతున్నారు కాబట్టి తప్పకుండా మీరు అర్థం చేసుకుంటారు. స్టార్టింగ్లో కొంచెం బాధపడినా, కొట్టినా, తిట్టినా కూడా మిమ్మల్ని ఎలాగోలా మళ్ళీ మార్చుకుని మా వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ రీస్టార్ట్ చేయాలన్న ఉద్దేశం అయితే ఉంది. ప్రజెంట్ దాని మీదే వాళ్ళు స్టడీ చేస్తున్నారు. ఎందుకంటే వద్దనుకుని వెళ్ళిపోయారు. మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చి love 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 ట్రాక్ అనేది మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి, ఫ్యామిలీస్ని ఒప్పించాలి, ఇవన్నీ ఒప్పించాలంటే రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ కూడా క్లియర్ చేసుకోవాలి. వీటన్నిటిని చేసుకుంటేనే లైఫ్లో ముందుకు వెళ్ళగలము అన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. సో మీరైతే మీ పార్ట్నర్ని ట్రస్ట్ చేయొచ్చు. ఎందుకంటే మీకు ఎంతైతే పెయిన్ అనేది ఉందో మీ పార్ట్నర్ కూడా మీకు ఉండి దూరంగా ఉండడం వల్ల అంతే పెయిన్ అనుభవిస్తున్నారు కాబట్టి. సో చూద్దాము.
Queen of Pentacles, Seven of Swords, Queen of Cups, Queen of Cups, Five of Pentacles, Four of Swords, the Tower, King of Pentacles, the World, the Fool, Six of Wands, Nine of Nine of Swords, the Moon, Four of Pentacles, Six of Cups, Three of Wands, Two of Swords. So me partner ఎవరైతే ఉన్నారో మీ నుండి వెళ్ళిపోయేటప్పుడు అదొక సడన్ చేంజ్, సడన్ లాస్ లాగా ఏదో జరిగిందన్నమాట. మీ ఇద్దరి మధ్య బ్రేకప్ కూడా, బ్లాక్ చేయడం కూడా, ఏ రీజన్ చెప్పకుండా సడన్గా నేను వెళ్ళిపోతున్నాను, బ్లాక్ చేస్తున్నాను, నేను నీ లైఫ్లోకి వెళ్ళిపోతున్నాను, నువ్వు నన్ను మర్చిపో, నువ్వు నాకు దూరంగా ఉండు, నీకే నేను దూరంగా ఉంటాను, నేనే నీకు సూటబుల్ కాదు అని చెప్పి మీ పార్ట్నర్ మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు. అండ్ వాళ్ళు ప్రెజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే, అంటే వెళ్ళిపోవడానికి రీజన్ కూడా ఒక third person, third party. Third party అంటే నాకు తెలిసి ఇక్కడ ఎనర్జీస్ని బట్టి అయితే ఆపోజిట్ జెండర్ అయితే చూపించట్లేదు. ఫ్యామిలీ పరంగా రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వల్లనే, రెస్పాన్సిబిలిటీస్ వల్లనే వాళ్ళు వెళ్ళిపోయారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లనే, ఫ్యామిలీ మెంబర్స్ వల్లనే వెళ్ళిపోయారు. అండ్ వాళ్ళకున్న రెస్పాన్స్ మీరేమనుకుంటున్నారంటే ఒక్కొక్కసారి వాళ్ళు మోసం చేసే నా లైఫ్లోకి వచ్చారు, మోసం చేసే వెళ్ళిపోయారు, సో వీళ్ళ కోసం నేను వెయిట్ చేయాలా అని అనుకుంటున్నారు. అండ్ ఇంకొకసారి ఏంటంటే లేదు లేదు వాళ్ళ కోసం నేను వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళు నా లైఫ్లో ఎంతో కేరింగ్ అండ్ ప్రేమతో ఉన్నారు, ఒక మంచి ఫ్రెండ్గా సజెషన్ ఇచ్చారు, అన్నిట్లో నన్ను మంచిగా చూసుకున్నారు, సో నేను వాళ్ళు నన్ను మోసం చేయలేదు, మేబీ వాళ్ళ లైఫ్లో ఏదో ప్రాబ్లం ఉంది అన్న విధంగా సాఫ్ట్గాను ఆలోచిస్తున్నారు. అండ్ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడము, అండ్ health పరంగా కూడా health ఇష్యూస్ రావడము, అండ్ కొంతమందిలో ఏంటంటే ఫైనాన్షియల్ లాసెస్ అనేవి జరగడము, జాబ్లో కానీ బిజినెస్లో కానీ ఎవరికైనా money ఇచ్చి అవి వాళ్ళు ఇవ్వకపోవడము, వీళ్ళని మోసం చేయడము, ఇలాంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా కనబడుతున్నాయి. అంటే మీరు మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారన్న ఫీలింగ్లో కూడా ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక సాఫ్ట్ నేచరు, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే మెంటాలిటీ ఉంది. ముఖ్యంగా మీ పార్ట్నర్ని మీరు బాగా అర్థం చేసుకుంటారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. దానివల్ల ఎక్కడ వాళ్ళ విషయాలు చెప్తే కనుక మీరు ఎక్కడ బాధపడతారు, ఇంకా హర్ట్ అవుతారు, అనవసరంగా మళ్ళీ మీరు లైఫ్ కూడా రిస్క్లో పెట్టుకుంటారన్న ఉద్దేశంతోనే వాళ్ళు చెప్పకుండా దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. కానీ మీరు కాసేపు వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారేమో, అందుకే రావట్లేదు, అందుకే ఏదైనా ఉంటే చెప్పమన్నా చెప్పట్లేదు, నాకు కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, నేను మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, బ్లాక్ చేసుకున్నారు, ఇలా మీరు ఫీల్ అవుతున్నారు. ఫీల్ అయ్యి ఆలోచించుకుని ఆలోచించుకుని health ప్రాబ్లమ్ తెచ్చుకుని ఎక్కువగా స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడము, నిద్రపోకపోవడము, సరిగ్గా తినకపోవడము, ఇవన్నీ తీసుకుంటున్నారు. అంటే పాస్ట్లో జరిగిన వాటన్నిటినీ కూడా మీరు మెమరైజ్ చేసుకుంటున్నారు. పాస్ట్లో మీ ఇద్దరు ఉన్న ఎంత ప్రేమగా ఉన్నారు, ఎంత emotional గా ఉన్నారు, ఎలా మీ ఇద్దరు ఒకరినొకరు షేరింగ్ చేసుకున్నారు ప్రతి విషయాల్ని కూడా, అది మంచి అయినా చెడైనా ఎలా మంచిగా మీ ఇద్దరు ఒకరికొకళ్ళు అన్ని విషయాలు కూడా షేరింగ్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు తలుచు మీ పార్ట్నర్ మీరు తలుచుకుంటున్నారు. అంటే తొందరలోనే వాళ్ళు తప్పకుండా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లో మీరు అసలు వాళ్ళని వాళ్ళే మీ లైఫ్గా, మీ ప్రపంచమే వాళ్ళగా ఫీల్ అవుతున్నారు. సో తప్పకుండా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుని, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ స్ట్రగుల్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుని, మళ్ళీ అన్నీ క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా మీరు ఇక్కడ ఎంతైతే పెయిన్ అని అనిపిస్తున్నారో వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు అంతే పెయిన్ అనిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా కావాలని రిలేషన్లో నుంచి ముందుకు వెళ్ళిపోలేదు. వాళ్ళకు కూడా మీ మీద అంత నమ్మకము, అంత ప్రేమ, మీకున్నంత ప్రేమ మీ పార్ట్నర్కి కూడా ఉంది. మీరు అర్థం చేసుకోగలరు, మీరే తనకు ఒక బెస్ట్ పార్ట్నరు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. ఎందుకంటే మీరు అన్ని విషయాల్లో కొంచెం ఓపిక ఎక్కువ ఉన్న పర్సను, సాఫ్ట్ నేచరు, అండ్ ఏదైనా చెప్తే అర్థం చేసుకుంటారు, కావాలంటే హెల్ప్ చేస్తారు. మీ ప్రాబ్లమ్ని రిస్క్, మీ మీ లైఫ్ని రిస్క్లో పెట్టైనా కూడా వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ ఉంది వాళ్ళ. ఎందుకంటే వాళ్ళంటే మీకు అంత ఇష్టం కాబట్టి మీ లైఫ్ని సాక్రిఫైస్ చేసైనా, మీ ఇష్టాలని సాక్రిఫైస్ చేసైనా వాళ్ళ లైఫ్లో ప్రాబ్లం కాకూడదని చూసుకునే పర్సన్ అని వాళ్ళకి తెలుసు. అండ్ చాలా విషయాల్లో మీరు అలా చేశారు కూడా. ఎందుకు అనవసరంగా నా కోసం మీరు లైఫ్ని రిస్క్లో పెట్టడము, ఎందుకు మిమ్మల్ని రిస్క్లో పెట్టడం మీ పార్ట్నర్కి ఇష్టం లేదు. ఆల్రెడీ టూ త్రీ సిచ్యువేషన్స్ అనేవి మిమ్మల్ని రిస్క్లో పెట్టేలాగా చేశాయి. సో దానివల్ల మళ్ళీ రిస్క్లో పెట్టకూడదు అన్న ఉద్దేశంతోనే సడన్గా డిసైడ్ చేసేసుకుని కొంచెం హర్టింగ్గానే ఉంది మీ పార్ట్నర్ కూడా, తను కూడా బాధపడుతున్నారు. కానీ ఏం చేయాలి, ఇక్కడ వేరే ఆప్షన్ లేదు కాబట్టి కొన్ని రోజులు నేను రెస్ట్ పొజిషన్లో ఉండాలి, రెస్ట్ తీసుకుందాము. ఈ రిలేషన్ని కొన్ని రోజులు స్టక్ అయి ఉన్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే ఇప్పుడు కొన్ని రోజులు మనం దీనికి దూరంగా ఉంటే కొంచెం మీరు కూడా సెట్ అవుతారు, మీరు కూడా మీ కెరియర్ పరంగా చూసుకుంటారు. ఎందుకు మీ వాళ్ళ కోసమని మీ కెరియర్ కానీ మీ లైఫ్ కానీ పాడు చేసుకోవడము, అనవసరంగా మిమ్మల్ని కూడా రిస్క్లో ఎందుకు పెట్టడం అని చెప్పి ఆలోచించుకుని వాళ్ళు ఇలాంటి డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఇవన్నీ క్లియర్ చేసేసుకుని అన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేసుకుని తొందరలోనే మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి. వచ్చి మీకు కావాల్సినట్టుగా సపోర్టింగ్గా ఉండాలి, హెల్పింగ్గా ఉండాలి. ఎప్పుడు కూడా హ్యాపీగా మీ ఇద్దరు మళ్ళీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి. మీకు ఒక మంచి గిఫ్ట్ అనేది తీసుకురావాలి, మంచిగా మీ లైఫ్లో వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటనేది చెప్పాలని అని చెప్పి అయితే అనుకున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో మీ పార్ట్నర్ విషయంలో తప్పకుండా వాళ్ళు మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ లోపు మళ్ళీ రీయూనియన్ అయితే అవుతారు. చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తున్నారు మీ రిలేషన్ విషయంలో, మీ పార్ట్నర్ విషయంలో అనేది మనం చూద్దాము. ధుని మీ ఆందోళనలు మరియు భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను నా ధునిలో ఆహుతి చెయ్యి. అంటే మీ బాబా ఏం చెప్తున్నారంటే మీరు అనవసరంగా బాధపడుతున్నారు, అనవసరంగా భయపడుతున్నారు, అనవసరంగా మీ పార్ట్నర్ విషయంలో ఫీల్ అవుతున్నారు, అంటే మోసం చేశారేమో అని ఫీల్ అవుతున్నారు. సో అన్నిటినీ కూడా, ఆలోచనలన్నిటినీ కూడా నా ధునిలో వేసి కాల్ చేయి, ప్రశాంతంగా ఉండు. తప్పకుండా మీ పార్ట్నరు జెన్యున్గా లవ్ చేసిన పర్సన్ తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు అని చెప్తున్నారు. ఉపేక్షించు, మీ కష్టాలు బాధల గురించి తక్కువ మాట్లాడని, మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు. అంటే మీ పార్ట్నర్ గురించి కానివ్వండి, మీ బాధల గురించి కానివ్వండి, ఎంత తక్కువగా వీలుంటే అంత తక్కువగా మాట్లాడండి. ఎప్పుడు కూడా నా లైఫ్ ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతూ ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళ నుంచి ఇట్లా ఆ బాధ ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదు. అనవసరంగా దీనివల్ల ఏంటంటే నెగిటివ్ ఎఫర్మేషన్ అనేవి వస్తాయి. సో పాజిటివ్గా ఉండండి, లేదు వస్తారు, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నా పార్ట్నర్ మీద నాకు నమ్మకం ఉంది, తను చూపించిన ప్రేమ మీద నాకు నమ్మకం ఉందని చెప్పి స్ట్రాంగ్గా బిలీవ్ చేసి వెయిట్ చేయండి అని చెప్తున్నారు.
నేర్చుకొనుము, జీవితం ఒక పాఠశాల, నేర్చుకుని గగనాంతరాలకు వెళ్ళండి. అండ్ మీ పార్ట్నర్కి మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ గుర్తు చేసుకోండి. అన్నీ దాంట్లో గుడ్ మెమరీస్ ఉంటాయి అండ్ బ్యాడ్ మెమరీస్ ఉంటాయి. సో బ్యాలెన్స్ చేసుకోండి. ఏది గుడ్ మెమరీస్ ఎక్కువ ఉన్నాయా, బ్యాడ్ మెమరీస్ ఎక్కువ ఉన్నాయా, దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. నా పార్ట్నర్ కరెక్టా కాదా, నా పార్ట్నర్ నాకు ఏమి ఇచ్చారు, ఏమి ఇవ్వలేదు, ఏది నేను హ్యాపీగా ఉన్నాను నా పార్ట్నర్ విషయంలో అని ఆలోచించుకొని ఏది చెయ్యాలి, నా పార్ట్నర్ నా లైఫ్లో రావడం వల్ల ఇది నేను నేర్చుకున్నాను, ఇది నేను వదిలేయాలి అని నేర్చుకుని లైఫ్ లెసన్ అనేది నేర్చుకోమని చెప్తున్నారు బాబా. సో ఇలా మీరు ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ విషయంలో అనవసరంగా బాధపడుతూ, మీకు పేషెన్సీ ఉంది కరెక్టే, అలానే మీ పేషెన్సీని రైట్ వేలో యూజ్ చేయండి. అనవసరంగా ఎక్కువగా ఆలోచించుకోవడము, యాంగ్జైటీ, స్ట్రెస్ ఫీల్ అవడం వల్ల మీ health మాత్రమే పాడవుతుంది. అనవసరంగా ఇవన్నీ చేసుకోవద్దని చెప్తున్నారు బాబా మీకు. సో ఇదండి నా వీడియో. ఎవరికైతే ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఎవరికైతే ఎనర్జీ వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్లో జరిగినట్టు ఉన్నాయో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.